Very good morning friends. 10th, inter, degree, PG, పిహెచ్డీలు చేసి కూడా చాలామంది నిరుద్యోగులు ఖాళీగా ఉంటున్నారు. అలాంటి వారి కోసం కేవలం 10th మీద ఒక అద్భుతమైన ఆపర్చునిటీ మీకు కల్పిస్తాం. తప్పకుండా ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోండి. Tata AIA లైఫ్ ఇన్సూరెన్స్లో అడ్వైజర్ని నియమించడానికి నిర్ణయించాం. దానికి సంబంధించి మీకు కావాల్సిన బేసిక్ క్వాలిఫికేషన్ 10th class. మీరు చేయాల్సిందల్లా ఎర్నింగ్ మోటో, సంపాదించాలన్న తపన ఉండాలి, 10 మందికి సేవ చేయాలన్న ఆసక్తి ఉండాలి, మంచి చేసి తద్వారా కూడా ఇన్కమ్ పొందొచ్చు అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఇది. Tata AIA life insurance ఈరోజు ఒక బ్రాండ్, నమ్మకం, నమ్మకానికి అమ్మలాంటి బ్రాండ్. ఈ Tata AIA లైఫ్ ఇన్సూరెన్స్లో అద్భుతమైన పాలసీలతోటి ఈరోజు ప్రపంచం మొత్తం టాటా వైపు తిప్పుకుంటుంది. ఎక్కడ చూసినా Tata AIA life insurance గురించే చర్చ జరుగుతూ ఉంది. ఈరోజు ఆర్థిక భద్రత, ఆరోగ్య భద్రత, జీవిత భద్రతకు Tata AIA life insurance అనేది ఒక పెద్దపీట వేస్తుంది. అలాంటి బ్రాండ్ ఈరోజు ఏజెంట్లని లేదా అడ్వైజర్లని నియమించడానికి సిద్ధమైంది. దానికి సంబంధించి సమగ్ర సమాచారం మేము అందిస్తాం. మీరు ముందు టెస్ట్ రాయాల్సి ఉంటుంది. ఆ టెస్ట్లో మిమ్మల్ని పాస్ చేయించడం కోసం మేము గైడెన్స్ ఇస్తాం. చక్కటి మార్గదర్శకం Tata AIA లైఫ్ ఇన్సూరెన్స్లో భవిష్యత్తు ఉంది. బంగారు భవిష్యత్తు కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఎలాంటి పెట్టుబడి లేకుండా, ఎలాంటి రిస్క్ లేకుండా 10 మందికి సహాయం చేస్తూ సంపాదించుకునే అద్భుతమైన ప్లాట్ఫామ్ అనమాట. అలాంటి అవకాశాన్ని మేము కల్పిస్తాం. వెంటనే సంప్రదించండి. 9381892158 ఈ నెంబర్కి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. 9381892158 ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. తప్పకుండా మీ అద్భుతమైన ఆపర్చునిటీ మేము కల్పిస్తాం. Thank you very much. Have a nice day.